కూరగాయల మార్కెట్ స్టోరీస్ అనేవి రైతుల నుండి మార్కెట్ వరకు కూరగాయల ప్రయాణం, వ్యాపారం, ధరల హెచ్చుతగ్గులు లేదా వినియోగదారుల కొనుగోలు నడతల గురించి ఆసక్తికరమైన కథనాలను చెప్పే విధంగా ఉంటాయి. కొన్ని ప్రముఖ అంశాలు. ఒకటి. రైతుల కష్టం. రైతులు కూరగాయలు పండించడంలో ఎదుర్కొనే సవాళ్లు, వాతావరణ మార్పుల ప్రభావం మరియు మంచి ధరలు పొందడంలో వచ్చే ఇబ్బందులు. రెండు. మార్కెట్లో వ్యాపారం. మధ్యవర్తులు, ధరల మార్పుల కారణాలు లేదా పండ్లను నిల్వ చేయడం, రవాణా వంటి అంశాలు. మూడు. ధరల హెచ్చుతగ్గులు. ఒకే రకమైన కూరగాయకు వేర్వేరు ప్రాంతాల్లో వేర్వేరు ధరలు ఎలా ఉంటాయి? వీటి వెనుక మౌలిక కారణాలు ఏమిటి? నాలుగు. సేంద్రీయ వర్సెస్ రసాయన పద్ధతులు. సేంద్రీయ కూరగాయలు ఎంతమంది కొనుగోలు చేస్తారు? వాటి మార్కెట్ ఎలా ఉంటుంది? సాధారణ కూరగాయల కంటే ధరలు ఎందుకు ఎక్కువ? ఐదు. సరఫరా గొలుసు, సప్లై చైన్. కూరగాయలు రైతుల నుండి మార్కెట్, అక్కడ నుండి అమ్మకాల దుకాణాల వరకు ఎలా చేరుకుంటాయి? మీరు ఒక ప్రత్యేకమైన కథనం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదా ఈ టాపిక్కు సంబంధించి మరిన్ని వివరాలు కావాలా?